ప్రమాదవశాత్తు ఇక్కడ 11 kV విద్యుత్ వైరు టచ్ కావడం అనేది జరిగింది.
You yourself should has to be motivate and make a plan how to get good results in your exams.
Electric shock వల్ల నేను నా యొక్క ఎడమ కాలుని కోల్పోవడం అనేది జరిగింది. ప్రస్తుతం ఇది ఆర్టిఫిషియల్ లెగ్, ఇది జైపూర్ ఫుట్ అంటాము. ఈ జైపూర్ ఫుట్ను ధరించి నేను నా కార్యకలాపాలు చేపడుతున్నాను.
Whenever, wherever you listen the factory rent or factory, whatever item regarding to the factory will be given, that comes in the trading account. So where we have to write? To factory. How much it is?
ఒక పల్లెటూరు, ప్రశాంతమైన వాతావరణం, అనంతమైన ఆకాశం, పచ్చని పొలాలు, కొండలు, కొలనులు. జీవితంలో కష్టాలంటూ ఎరుగని ఒక యువకుడు. అతని కలలు ఆకాశాన్ని తాకాలని ఆశిస్తున్నాయి. జీవితాన్ని తన శక్తితో, తన ప్రతిభతో తీర్చిదిద్దాలన్న తపన అతని ప్రతి అడుగులో కనిపిస్తుంది. కానీ జీవితం ఎప్పుడూ నేరుగా సాగదు. అది సవాళ్లను విసురుతుంది. ఆ సవాళ్ళు మన బలాన్ని పరీక్షిస్తాయి. అనుకోకుండా ఓ రోజు ఓ ఘోరమైన ప్రమాదం అతని జీవితాన్ని అడ్డు తిరిగేలా చేసింది. ఒక పెద్ద ఎలక్ట్రికల్ వైరు తగలడంతో అతను తన కాలును కోల్పోయాడు. ఒక యవ్వనోదయానికి ఇది ఆఖరి అంకమైపోతుందని చాలామంది అనుకున్నారు. కానీ అది ఆరంభం మాత్రమే. ఆ యువకుడే ఇప్పుడు గంగపురి వీరారెడ్డి. ఈ పేరు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రేరణ. ప్రమాదం అతని శరీరానికి మాత్రమే కాదు, అతని ఆత్మవిశ్వాసాన్ని కూడా పరీక్షించింది.
అందరికీ నమస్కారం. నేను చిన్నప్పుడు నా యొక్క చదువును మా ఊరైనటువంటి తిమ్మాపురం గ్రామంలో 1 నుంచి 5వ తరగతి వరకు చదువుకున్నాను. తర్వాత 6 నుంచి 12 వరకు నవోదయ స్కూల్ అయినటువంటి చిలకూర్తిలో నా విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాను. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ చదువు కొరకు నల్గొండలో ఉన్నటువంటి నాగార్జున డిగ్రీ కాలేజ్ జాయిన్ అయినాను. నల్గొండలో డిగ్రీ చదువుతున్నప్పుడు ప్రమాదవశాత్తు ఇక్కడ 11 kV విద్యుత్ వైరు టచ్ కావడం అనేది జరిగింది. ఈ టచ్ కావడం వల్ల ఇదంతా ఇలా ఏర్పడింది. ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ చేయడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ షాక్ వల్ల నేను నా యొక్క ఎడమ కాలుని కోల్పోవడం అనేది జరిగింది. ప్రస్తుతం ఇది ఆర్టిఫిషియల్ లెగ్, ఇది జైపూర్ ఫూట్ అంటాము. ఈ జైపూర్ ఫూట్ను ధరించి నేను నా కార్యకలాపాలు చేపడుతున్నాను. ఇది జైపూర్ ఫుట్. ఈ కోల్పోయినటువంటి సందర్భంలో సుమారు 2 నెలల కాలం పాటు నేను నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స తీసుకోవడం జరిగింది. ఈ కాలు కోల్పోయినప్పుడు నా యొక్క మానసిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇన్ని రోజులు చదువుకున్న నేను, ఇంత మంచిగా చదువుకున్న నేను, ఇలా ఈ ఇన్సిడెంట్ జరిగేసరికి ఒకేసారి కొంత దిగ్భ్రాంతికి లోనైపోయి మానసికంగా కొంత కుంగిపోవడం అనేది జరిగింది. ఆ సందర్భంలో ముఖ్యంగా మా అమ్మ నాన్న నా వెన్నంటి ఉంటూ ఎప్పుడు నన్ను కాపాడుకుంటూ, నన్ను చూడడానికి వచ్చిన చాలామంది బంధువులు కానీ మిత్రులు కానీ చాలామంది కూడా, అరే ఈ అబ్బాయికి ఇలా జరిగింది, ఏమవుతాడు, ఏం చేస్తాడు అనేటువంటి ఒక మాటలు చెప్తూ ఉంటే నా చెవులకి కొంత ఇబ్బందికరంగా అనిపించింది. వాళ్ళు నా మీద చూసేటువంటి సానుభూతి కొంత నాకు మానసికంగా కొంత బాధ అనిపించింది. ఇది గమనించిన మా నాన్నగారు, అదేవిధంగా అమ్మగారు నన్ను ఉత్సాహపరచడానికి కొరకు, నన్ను ప్రోత్సహించడం కొరకు ఎప్పుడు కూడా మంచి సానుకూల మాటలు చెప్తూ ఉండేవాళ్ళు.
తల్లిదండ్రుల ప్రేమతో నిండిన మాటలు అతనిలో కసిని రగిలించాయి. మన బలం మనలోనే ఉంది, అది శారీరకంగా కాక మన మనసులో దాగి ఉంది అనే వారి మాటలు అతనికి జీవన మంత్రంగా మారాయి. ఆ మాటలు వినిపించిన ప్రతిసారి అతను ఒక కొత్త ఆశతో ముందుకు సాగేవాడు. శారీరక పరిమితిని ఆయన అవకాశంగా మార్చుకున్నాడు. అనుక్షణం కష్టపడుతూ ప్రతి అడ్డంకిని అధిగమిస్తూ తెలంగాణ మోడల్ స్కూల్లో పీజీటీ కామర్స్ స్థాయికి చేరుకున్నాడు. ఇప్పుడు విద్యార్థులకు మార్గదర్శకుడిగా, వారి కలల్ని పటిష్టంగా తీర్చిదిద్దే వ్యక్తిగా, జీవితానికి అర్థం చెప్పే ఓ గొప్ప గురువుగా నిలిచాడు.
As of now, we have discussed a lot of problems regarding these 20 marks. Now we are going to discuss the paper, question paper which comes in the examination point of view. Once you read the question, okay? So read the question, what it is given. From the following particulars, prepare trading account, profit and loss account, balance sheet. You all know that what item should be comes in the trading account and what item should be comes in the profit and loss account and what items comes in the balance sheet. So far you have done so many problems. So now you took into the debit side of the balance sheet, the first one, Cash.
Cash.
Cash will be comes in the balance sheet, asset side. So we have to write it here, cash.
How much amount is? 4,200. So one item is completed. We have posted. It's over. Make a tick mark. What is the second one given? Purchases. Purchases always will be comes in the trading account. In the trading account, the first aspect always will be the opening stock. Then after we have to write the purchases. So whenever you are writing, you have to write with the to. And immediately you have to write less purchase returns. What is the amount given purchases? 10,000. And you have to make a line because after the purchase returns we have to deduct it. Whenever additions or deductions are there, we have to write in the amount in the inner column. Factory rent. Wherever the name of the factory will comes, listen carefully. Factory word, if you listen, that will becomes in the trading account only. Whenever, wherever you listen the factory rent or factory, whatever item regarding to the factory will be given, that comes in the trading account. So where we have to write? To factory. How much it is? 1200. And once you have to look adjustments also. Is there any adjustment given regarding to the factory rent?
వాళ్ళు కోల్పోవడం వల్ల నేను హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటున్నటువంటి సందర్భంలో, వాళ్ళు బయట వెయిట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి వ్యక్తులు ఎవరైనా తారసపడినట్లయితే వాళ్ళని బతిలాడి ప్రత్యేకంగా నా దగ్గరికి తీసుకొచ్చి, ముఖ్యంగా మా నాన్నగారు వాళ్ళని నా దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళని నాతో మాట్లాడిపించి వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆ అంశాలు నాకు తెలియజేస్తూ నాలో కొంత ఉత్సాహాన్ని నింపేవాళ్ళు. ఏమీ కాదు, నీకు భవిష్యత్తులో నువ్వు ఏదైనా చేసుకోవడానికి నువ్వు బాధపడాల్సినటువంటి అవసరం లేదు, నీలాంటి ఇలా కాళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది వాళ్ళ వాళ్ళ జీవితంలో వర్క్ చేసుకుంటున్నారు అనేటువంటి ఒక చూపించడం కొరకు వాళ్ళని బతిలాడి మరి నా దగ్గరకు తీసుకొచ్చేవాడు మా నాన్న. నాకు నాలో ఉత్సాహం నింపాడు. సో అప్పుడు కొంత నాకు ధైర్యం వచ్చింది, ఎలాగైనా సరే నేను కూడా సమాజంలో ఉన్నత స్థితికి చేరాలి, ఏదో ఇది జరిగిపోయింది నాకు, దీంతో ఇక్కడ నేను ఆగిపోకుండా ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక పట్టుదలని నాలో మా నాన్నగారు క్రియేట్ చేసినారు. తద్వారా తర్వాత నేను నా యొక్క చదువును ఆపకుండా అదే నాగార్జున కళాశాలలో నా యొక్క డిగ్రీని పూర్తి చేసినాను. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో నా యొక్క ఎంకామ్ని పూర్తి చేసినాను. అదేవిధంగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో నా యొక్క బీఈడీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇదంతా కూడా మా నాన్నగారు నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా ఆ తర్వాత నేను మానసికంగా కుంగిపోకుండా ఏదైనా సాధించాలంటే విద్య అనేది ఒక ఇంపార్టెంట్ ఆయుధం అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎక్కడ కూడా నెగిటివ్ థాట్స్ అనేది తెచ్చుకోకుండా కష్టపడి సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళడం జరిగింది. అలా జీవితంలో నేను గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరియు బీఈడి కంప్లీట్ చేసిన తరుణంలో 2012 తెలంగాణ గవర్నమెంట్ ప్రత్యేకంగా మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాంట్లో నేను పీజీటీ కామర్స్గా ఉద్యోగాన్ని పొందడం జరిగింది. ఉద్యోగం పొంది సూర్యాపేట ఇమాంపేట మోడల్ స్కూల్లో సుమారు 11 సంవత్సరాల కాలం పాటు వర్క్ చేసినాను. ఈ చేస్తున్నటువంటి కాలం మొత్తంలో కూడా విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి అంశాలు నేను తెలియజేసినాను. ఈ మధ్యకాలంలో ఇమాంపేట మోడల్ స్కూల్ నుంచి అనాజ్పురం మోడల్ స్కూల్కి బదిలీపై వెళ్ళాను.
Today, especially I want to say something for the students of board exams, those who are going to be write board exams. You are all know that the November is also completed. You have just 3 months of time only, December, January, February. Always the teachers will not to be behind you. You yourself should has to be motivated and make a plan how to get good results in your exams. It's your turn. Our turn is completed, teaching of syllabus and everything. And don't waste much time, the valuable time, for unnecessary aspects. At least from today onwards, you make a oath that we should have to concentrate on our exams. Just now, a girl said that five words. It does mean that you should have to be positive always. Just to be positive. Everything is possible with you. Nothing is impossible. So once again, I request to you all, your life is there in your hands and make in a success way. Thank you.
నా ఈ ప్రయాణంలో ఇంకొక అతి ముఖ్యమైనటువంటి సంఘటన, ఘటన, 2005లో మా అక్కగారి కూతురైనటువంటి అరుణ, ఒక రకంగా చెప్పాలంటే తను చాలా గ్రేటు. ఈ సమాజంలో ఎవరు కూడా దివ్యాంగులను మ్యారేజ్ చేసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించేటువంటి తరుణంలో ఆ అమ్మాయి, మా మామయ్యే ఏ రోజుకైనా విజయం సాధిస్తాడు, నన్ను మంచిగా చూసుకుంటాడు, లేదా నేనైనా అతను మంచిగా చూసుకోవాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అమ్మాయి నన్ను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఈ నేను ఉద్యోగం సాధించేటువంటి సందర్భంలో కొంతకాలం పాటు నేను నా ప్రైవేట్ ఉద్యోగాన్ని మానేసినప్పుడు తను ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని గడపడం అనేది జరిగింది. నిజంగా ఆమె యొక్క త్యాగం అనేది మరవలేనిది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఉండరు అలా. అలాంటిది నిజంగా నా అదృష్టంగా భావిస్తాను తను నా జీవితంలోకి రావడాన్ని. ఒక రకంగా చెప్పాలంటే తను నా జీవితంలోకి వచ్చిన తర్వాతనే నాకు అన్ని సానుకూల మంచి జరగడం అనేది జరిగింది. సో మా ఇద్దరి తీపి గుర్తుగా మాకు ఒక పాప, తను ప్రస్తుతం బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. సో నా ఈ యొక్క ప్రతి విజయం వెనుక తన పాత్ర చాలా ఎక్కువగా ఉన్నదని నేను నిరభ్యంతరంగా చెప్పదలుచుకున్నాను.
ఆయన మాటలు అనేక మందికి మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. సమస్యల వెనుక దాగిన అవకాశాలను గుర్తించగలిగితే విజయం మన సొంతం అని ఆయన అంటుంటాడు.
సో నేను ఈ యొక్క విషయాలన్నీ మీకు తెలియజేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, నాలాగా అనుకోకుండా ఏదైనా ప్రమాదవశాత్తు దివ్యాంగులుగా మారినటువంటి వాళ్ళు కానీ, లేదా బై బర్త్ ద్వారా కానీ దివ్యాంగులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా, ఎక్కడ కూడా నెగిటివ్ మూడ్లోకి పోకుండా, ఎప్పుడు కూడా పాజిటివ్ దృక్పథంతో ఉండాలని, సానుకూల దృక్పథంతో ఉండాలని, ఏదైనా సరే కష్టపడాలి, కష్టపడితే ఏదో ఒక రోజు దాని యొక్క ప్రతిఫలం మనకు వస్తుంది అని, చేసే పనిలో పూర్తిగా నిమగ్నం కావాలని, డెడికేటెడ్గా వర్క్ చేయాలని, ఎక్కడ కూడా మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకొని కుంగిపోవద్దని, కష్టపడితే ఏదో ఒక రోజు దాని యొక్క ప్రతిఫలం మనకు కనబడుతుంది అని ఏదైతే నేను చేసినానో సుమారు ఒక 7-8 సంవత్సరాల కాలం పాటు కష్టపడి చివరిగా ఉద్యోగం సాధించడం జరిగింది. ఇంకా అక్కడ నేను చెప్పాలనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే మనం కోల్పోయామో దాన్ని అవకాశంగా తీసుకొని, దాన్ని ఆధారంగా తీసుకొని దాని ద్వారానే లబ్ధి పొందడానికి మనకున్నటువంటి ఏకైక ఆయుధం విద్య. విద్యను నెగ్లెక్ట్ చేయకండి, కష్టపడండి, ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. ఇది నేను శారీరకంగా కొంత ఇబ్బందికి గురవుతున్నటువంటి వాళ్ళ గురించి నేను ఇచ్చే ఒక సందేశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను నా జీవితంలో ఇవన్నీ చూసి దాని ద్వారా నేను ప్రయోజనాన్ని పొంది ఈరోజు నేను సొసైటీలో చాలా మంచిగా ఉన్నాను. ఆ రోజు అమ్మ నాన్నలతోటి ఎవరైతే బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఈ అబ్బాయి ఏం చేస్తాడు, ఏమవుతాడు అనేటువంటి వాళ్ళకు ఈరోజు నేను ఒక ఉదాహరణగా నిలిచినాను. అందరూ కూడా ఈరోజు పలాని వ్యక్తి కుంగిపోకుండా విజయం సాధించినాడు అని చెప్పి ఒక గొప్పగా చెప్పుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. అందరికీ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. నమస్కారం.
గంగపురి వీరారెడ్డి కథ ఒక వ్యక్తిగత విజయగాథ మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి ఒక వెలుగుదారిగా నిలుస్తుంది. ఆత్మవిశ్వాసం, పట్టుదల, కృషి కలగలిపితే ఏదైనా సాధ్యమేనని ఆచరణ ద్వారా నిరూపించిన జీవన పాఠం ఇది. సంకల్పం ఉంటే ఆపదలు కూడా మనకు శక్తినిచ్చే సాధనాలుగా మారతాయి. జీవితం ఒక యుద్ధం. ఆ యుద్ధంలో గెలవాలంటే మన విశ్వాసమే మన అస్త్రం. ఇప్పుడు ఆయన చెప్పే ప్రతి మాట వేలాది మందికి ప్రేరణగా నిలుస్తున్నాయి. జీవితం యొక్క యుద్ధం. శరీరం పోయినా ఆత్మ పోరాడాలి. సమస్యలు మన బలాన్ని పరీక్షించే పాఠాలు మాత్రమే. వాటిని అధిగమిస్తే విజయం మన పాదాలను చేరుతుంది. సంకల్పం ఉన్నవారికి ఆపదలు అడ్డు కాదని, సమస్యల వెనుక కొత్త ఆశలు దాగి ఉంటాయని గుర్తించగలిగిన వారే నిజమైన విజేతలు. జీవితం గెలిచేది కోల్పోయిన దానితో కాదు, నిలబెట్టుకున్న ఆత్మవిశ్వాసంతోనే అని గంగపురి వీరారెడ్డి తన జీవన గాథ ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నాడు. గంగపూరి వీరారెడ్డి తన తండ్రి వెంకటరెడ్డి, తల్లి వెంకటమ్మ, గ్రామం తిమ్మాపురం, మండలం చివ్వెంలలో నాలుగవ సంతానంగా ముగ్గురు అక్కల తర్వాత జన్మించడం జరిగింది. ఒక అతి సాధారణ పేద కుటుంబం నుంచి ఈరోజు ఒక ఉన్నత స్థానానికి రావడానికి తన ఆత్మవిశ్వాసమే, అంతేకాకుండా తన అమ్మ నాన్న స్నేహితులే కారణమని చెప్పుకొచ్చాడు.